అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రికలో ఒకటవ అధ్యాయం పదకొండవ వచనంలో, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడయ్యెను. చూడండి, ఈ వాక్యంలో ఎంత అర్థం ఉందంటే, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే. ఎవరితో అంటున్నాడు పౌలు గారి మాట? చూడండి, ఫిలేమోని రాసిన పత్రికలో అంటున్నాడు. ఏమని? ఎవరు? క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును సహోదరుడైన తీమోతియు మా ప్రియుడైన జతపనివాడైన ఫిలేమోనుకు మన సహోదరి అయిన అపియాకు తోడి అప్పియనకు మీ ఇంట ఉన్న సంఘమునకు శుభమని చెప్పుడు అని మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు యేసుక్రీస్తు కృపను సమాధానం కలుగు. ఎవరంటే ఈ యొక్క యజమాని ఇంట్లో, ఫిలేమోని ఇంట్లో, యజమాని ఇంట్లో నుంచి మనవడు ఓనేసిము కొంచెం దొంగతనం చేసుకుని బయటికి వెళ్ళి దుబారా ఖర్చు పెట్టి సమస్తం అయిపోయిన తర్వాత పౌలు గారి దగ్గరకు వచ్చాడు. పౌలు గారి దగ్గర సేవ చేశాడు. కానీ ఏమండి, పూర్వం నిష్ప్రయోజకుడే, కానీ ఇప్పుడు ప్రయోజకుడు అయ్యాడని చెప్పేసి పౌలు గారు రికమెండేషన్ చేస్తున్నారు. అట్లానే దేవుడు కూడా మనం రెండు వేల ఐదులో మన రెండు వేల ఇరవై ఐదులో ఎందుకు ఉంచారంటే రికమెండేషన్ చేశాడు. అలాంటి రికమెండేషన్లో మనం ఉండాలి. పౌలు కనుక అలాంటి నమ్మకమైన దేవుడు మహాదేవుడు అయిన యేసు ప్రభువుని మనం వెంబడిస్తే మనం పూర్వం నిష్ప్రయోజనంగా ఉన్నా ఇప్పుడు ప్రయోజనకరంగా చేస్తాడు. ఈ వాక్యానికి అర్థం ఏమంటే, వృద్ధాప్యములో పౌలు గారికి సహాయం చేసిన వ్యక్తి ఓనేసిము. వృద్ధాప్యంలో పౌలు గారి దగ్గర బట్టలు ఉతికాడు, ఇల్లు ఊడిచాడు, వంట పని అన్ని పనులు చేసి పెట్టాడు ఓనేసిము. అంత నమ్మకంగా ఉండబట్టే మళ్ళా బైబిల్ తీసుకొని ఫిలేమోని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఫిలేమోని ఇల్లు కూడా చూడండి, ఫిలేమోని ఇల్లు కూడా మందిరమైంది. ఫిలేమోను కూడా సేవ చేశాడు. ఒక్క ఓనేసిము చూడండి ఎంత మా ఎంతగా దీవించబడ్డాడు. కనుక మనం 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 మరి పూర్వం నుంచి కూడా నిష్ప్రయోజనం ఉంటున్నాం. ఇంకా ప్రయోజనకరం ఎప్పుడు ఉంటాం? కేజీలు కేజీలు పెరుగుతున్నాం, కానీ ప్రయోజనం ఉండట్లే.